V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం అండి. నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము హై బ్లడ్ ప్రెషర్ కానీ bp తో సఫర్ అయ్యే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటే కనుక బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్లో చేసుకోవచ్చు, అలాగే ఎలాంటి ఆహారం అవాయిడ్ చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి హై బ్లడ్ ప్రెషర్ అనేది రకరకాల కారణాల వల్ల వస్తుందన్నమాట. ఇది మన జెనెటిక్సే ఉండొచ్చు, లేకపోతే ఒత్తిడి కానీ స్ట్రెస్ ఉండొచ్చు, లేకపోతే మన సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండొచ్చు, లేకపోతే మన స్థూలకాయం కానీ అధిక బరువు ఉండొచ్చు, మనం తీసుకునే ఆహారమైనా ఉండొచ్చు. ఇలా లేకపోతే ఇంకా కొన్ని జబ్బుల ద్వారా కూడా మనకి హై బ్లడ్ ప్రెషర్ రావచ్చు. లేదు మనం దీర్ఘకాలికంగా తీసుకునే మాత్రల వలన సైడ్ ఎఫెక్ట్గా హై బ్లడ్ ప్రెషర్ రావచ్చు అన్నమాట. హై బ్లడ్ ప్రెషర్ వచ్చినప్పుడు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఉప్పు తక్కువగా తీసుకోవాలి, మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఆహారంలో పొటాషియం కంటెంట్ని పెంచుకోవాలి. ఉప్పు మనం తీసుకునే ఆహారంలో చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ముఖ్యంగా మనం పొద్దున్న బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు ప్రతి వాటిలోనూ ఉప్పు వేస్తూనే ఉంటాం. సో మనం బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఇడ్లీ, ఉప్మా, దోశ, చపాతీ, ఉత్తప్పం, పెసరట్టు ఇలా ప్రతి ఒక్క పిండిలోనూ మనం ఉప్పు వేస్తాం. అలాగే మనం తీసుకునే చట్నీ, సాంబార్ పొడి వీటిల్లో కూడా ఉప్పు వేస్తూనే ఉంటాం. అలాగే మనం లంచ్లో, డిన్నర్లో తీసుకునే కూర, పప్పు, సాంబార్, చట్నీలో ఉప్పు వేసుకుంటాం. మనం తీసుకునే అప్పడాలు, వడియాలు, జాడి పచ్చళ్ళు, ఊరగాయల్లో చాలా ఉప్పు ఉంటుంది, చెప్పనంత ఉప్పు ఉంటుంది. సో ఇలా మనం ప్రతి ఆహారంలోనూ ఉప్పు తీసుకుంటాం. కొంతమందిలో సాలడ్స్ కానీ ఫ్రూట్స్, పళ్ళు తినమంటే వాటిపైన కూడా ఉప్పు వేసుకుంటారు. సో ఇలాంటి ఫాల్టీ హ్యాబిట్స్, మనం మజ్జిగలో ఉప్పు వేసుకోవడం కానీ, పెరుగులో ఉప్పు వేసుకోవడం కానీ, ఆవకాయ రోజు నంచుకొని తినడం కానీ, ఇలాంటివి చేయడం వలన మన హార్ట్ మసిల్ అనేది చాలా వీక్ అవుతుంది, హై బ్లడ్ ప్రెషర్ అన్కంట్రోల్లో వచ్చేస్తుంది అనమాట. సో అందుకే అప్పడాలు, వడియాలు, జాడి పచ్చళ్ళు, అలాగే ఉప్పుకు సంబంధించిన salted butter, cheese, sauce, ketchups ఇలాంటివి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. మనము రకరకాల సేవరీ ఐటమ్స్ ప్యాకెట్స్లో దొరుకుతుంటాయి, బ్రాండెడ్వి చాలాను, చిప్స్ కానీ ఈ నమ్కీన్స్ కానీ వీటిలో ఎక్కువ మోతాదులో ఉప్పు లభిస్తుంది. మనం తీసుకునే జంతికలు కానీ చక్రాలు కానీ వీటిల్లో కూడా ఉప్పు ఉంటుంది. మనం బయట చేసే వాటిల్లో సోడా ఉప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. అలాగే వీళ్ళలో ఉప్పు చేపలు కానీ ఇంకా ఎండు చేపలు ఉప్పులో ఉండేవి ఇలాంటివి కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఏవైతే వీళ్ళకు స్నాక్ ఐటెం తినాలనిపిస్తే కొద్ది మోతాదులో తక్కువ ఉప్పు వేస్ట్ చేసుకోవడం కానీ ఉప్పు లేకుండా చేసుకోవడం చాలా మంచిది. ఇంకా మజ్జిగలో, సూప్లో, పెరుగన్నంలో ఉప్పు లేకపోతేనే చాలా మంచిది. సో హై బ్లడ్ ప్రెషర్ ఉండే వాళ్ళకి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ప్రతిరోజు సగం చాయ్ చెంచా ఉప్పు వాడాలని తెలుపుతున్నారు. అంటే two point five grams per day అని అర్థం. సో ఈ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే సగం గ్రామ్ మనకి ఉప్పు పొద్దున బ్రేక్ఫాస్ట్కి, అలాగే ఒక గ్రామ్ మధ్యాహ్నం, ఇంకో గ్రామ్ రాత్రి తీసుకుంటే వీళ్ళ బ్లడ్ ప్రెషర్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. ఇంకా వీళ్ళలో ఆహారంలో పొటాషియం కంటెంట్ అనేది మనం ఎక్కువగా ఇవ్వాలి. పొటాషియం సోడియం అనేది యాంటగానిస్టిక్గా పనిచేస్తాయి అన్నమాట. సో మనం ఈ పొటాషియంని ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, పప్పు దినుసులు, అలాగే కొన్ని రకాల చిరుధాన్యాల్లో లభిస్తాయన్నమాట. సో ముఖ్యంగా అన్నిటికన్నా ఎక్కువ పొటాషియం అనేది పప్పులో లభిస్తుంది. సో పప్పు సూప్ కానీ, పప్పుని మనము మొలకల కింద కానీ, గుగ్గిళ్ళు ఉడికించి కానీ, బట్టిలో ఉప్పు లేకుండా ఆడించిన శనగలు, బఠానీలు తీసుకోవడం వలన మనకు మంచి పొటాషియం లభిస్తుంది. అలాగే మనము ప్రతిరోజు మూడు పూట్ల ఒక చిన్న కప్పు నిండా కనీసం వెజిటేబుల్ సాలడ్, అంటే ఒక టొమాటో, ఒక ఉల్లిపాయ, అలాగే ఒక క్యారెట్, బీట్రూట్ అన్ని కొన్ని కొన్ని ముక్కలు ఇలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మూడు పూటల ఒక కప్పు సాలడు, అలాగే ఆకుకూరలు, కూరగాయలు సమృద్ధిగా ఆహారంలో చేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు మనకు ఒక గుప్పెడు పలుకులు, పలుకుల్లో కూడా పొటాషియం అనేది చాలా బాగుంటుంది. వీటిని కూడా నానబెట్టి తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా నూనె నూనె గింజలు కానీ పలుకులు కానీ ఒక గుప్పెడు ఆహారంలో చేర్చుకోవాలి. ముఖ్యంగా చియా సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్, గుమ్మడి గింజలు, watermelon seeds, musk melon seeds ఇలాంటివి చేర్చుకోవడము, లేదా బాదాం, పిస్తా, అక్రోట్, చిల్కోజా, macadamia nuts, pecans, pine nuts, hazel nuts ఇలాంటివి చేర్చుకోవాలి ఆహారంలో. సో వీటిలో మనకి మంచి పొటాషియం లభిస్తుంది. అలాగే రాగుల్లో కూడా పొటాషియం లభిస్తుంది. రాగిని జావ కింద కానీ రొట్టె ముద్ద కింద తీసుకోవచ్చు. అలాగే జొన్నలు, సజ్జల్లో కూడా మనకు మంచి పొటాషియం లభిస్తుందన్నమాట. ఎప్పుడే కానీ మనం పండు తీసుకున్నప్పుడు దాని తొన తీయకూడదు. పండులో ఉండే తొన పైనే ఎక్కువ మనకి పొటాషియం లభిస్తుంది కాబట్టి మనం ఫ్రూట్స్ని పీల్ చేయకూడదు అనమాట. సో ఇలా ప్రతిరోజు ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫ్రూట్స్ తీసుకోవడం చాలా మంచిది. కొబ్బరి బోండంలో మనకి మంచి పొటాషియం అనేది లభిస్తుందన్నమాట. సో జ్యూసులు కాకుండా ఒక ఫ్రూట్ తీసుకోవడము, అప్పుడప్పుడు వారంలో రెండు మూడు సార్లు మనము కొబ్బరి బోండం తాగడం వలన మన బ్లడ్ ప్రెషర్స్ అనేవి బాగా కంట్రోల్లోకి వస్తాయి. సో మన జీవన శైలి అనేది మార్చుకోవాలి. మంచి ఎక్సర్సైజ్, వాకింగ్, జాగింగ్, యోగా ఇలాంటివి చేయడం చాలా ఇంపార్టెంట్.
అలాగే మనము వాకింగ్ చేసేటప్పుడు కొంచెం లైట్ మ్యూజిక్ కానీ లేకపోతే కూర్చుని కాసేపు మెడిటేషన్ చేయడం వలన కూడా మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. దీంతో బ్లడ్ ప్రెషర్స్ అనేవి చాలా కరెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వలన హై బ్లడ్ ప్రెషర్ వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో చేసుకోకపోతే కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడము, స్ట్రోక్ రావడము, హార్ట్ ఫెయిల్యూర్ అవ్వడము, ఇలాంటివి ఎన్నో రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అందుచేతనే మనము dietary approach to stop hypertension, DASH diet, ఇందులో ఉప్పు తక్కువగా, పొటాషియం ఎక్కువగా, ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు, గింజ ధాన్యాలు, కొవ్వులేని పాలు, అలాగే చేపలు, తోలు తీసేసిన కోడి మాంసం, కోడిగుడ్డు, ఇలాంటివి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ మన ఆహారంలో చేర్చుకోవడం వలన హై బ్లడ్ ప్రెషర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్లో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే ఇది డయాబెటిక్స్ ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చా, తీసుకోతే ఎంత మోతాదులో తీసుకోవచ్చో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి సీజనల్ ఫ్రూట్స్ అనేవి ఉంటాయి. సో మనకు సీజన్లో వచ్చినప్పుడు ఈ ఫ్రూట్స్ని తీసుకోవడం వలన మన శరీరానికి కావాల్సిన vitamins, minerals, antioxidants, fibres అనేవి సమృద్ధిగా లభిస్తాయి. ఒకవేళ మనకి ఇవి సీజన్లో లభించనప్పుడు, మనకు ఫ్రూట్స్ దొరకనప్పుడు, ఎలాంటి ఫ్రూట్స్ ఉండవు కాబట్టి వీటిని డ్రై చేయడం కానీ, ఎండబెట్టడం కానీ, తర్వాత దొరకనప్పుడు తీసుకోవడానికి ఇవి అవైలబుల్గా ఉంటాయని మనకి ఉద్దేశం. సో అందుచేతనే మనకి ఎండు ద్రాక్ష కానీ, కిష్మిష్ కానీ డ్రై ఫ్రూట్ లాగా లభిస్తుంది. అలాగే అంజీరు, ఎండు ఖర్జూరము, వీటిని మనము డ్రై ఫ్రూట్స్ లాగా వాడుకుంటాం. సో ఇవి అరబ్ కంట్రీస్లో వాళ్ళు డెజర్ట్స్లో ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళకి సీజనల్ ఫ్రూట్స్ దొరకవు కాబట్టి ఇది వాళ్ళు స్టార్ట్ చేసుకున్న కల్చర్. బట్ మనకైతే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటి లేకపోతే ఇంకొక ఫ్రూట్ అనేది, పండు ఖచ్చితంగా లభిస్తుంది కాబట్టి మనం డ్రై ఫ్రూట్స్ పైన ఎక్కువ డిపెండ్ అవ్వట్లేదు ఆర్ అవ్వము. కానీ ఇప్పుడు మనం ఇది అడాప్ట్ చేసుకున్న కల్చర్. సో మనకి జనవరి నుండి డిసెంబర్ వరకు ప్రతి నెలలో పళ్ళు అనేవి లభిస్తాయి, కొంచెం ఎక్కువ కాకపోతే కొంచెం తక్కువ. సో మనకి ఎలాంటి డెఫిషియన్సీస్ అనేవి ఉండవు. ప్రతిరోజు ఒక చిన్న టెన్నిస్ బాల్ సైజ్ ఫ్రూట్ తీసుకుంటే కనుక మనకి ఎటువంటి ఇబ్బందులు are deficiencies ఉండవు. సో ముఖ్యంగా మనకి న్యాచురల్గా, ట్రెడిషనల్గా ఈ డ్రై చేసే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో వీటిలో మనకి పొటాషియం మెటాబైసల్ఫేట్ కానీ, సోడియం బెంజోయేట్ కానీ వేస్తూ ఉంటారు. ముఖ్యంగా రంగు ఉండేవి మారకుండా ఆప్రికోట్స్ లాంటివి ఆరెంజ్ ఉండేవి వీటిలో సోడియం బెంజోయేట్ వేస్తుంటారనమాట.
సో మనము జాగ్రత్తగా ఈ కెమికల్స్, ప్రిజర్వేటివ్స్కి దూరంగా ఉండాలనుకున్న వాళ్ళు వీటిని అవాయిడ్ చేయొచ్చు. లేకపోతే వీటిని శుభ్రంగా నీటిలో కడిగి నానబెట్టి వాటిని తీసుకోవచ్చు అన్నమాట. అలా చేయొచ్చు. సో మనకి ఈ డ్రై ఫ్రూట్స్లో నేను చెప్పింది కాకుండా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క ఫ్రూట్ని వాటిని స్లైసెస్ కింద చాప్ చేసి షుగర్ వేసి బాగా కుక్ are sun dry చేసిన షుగర్ సిరప్లో వాటిని మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. మనం సూపర్ మార్కెట్లో స్టెప్ ఇన్ అయిన తర్వాత వెంటనే రకరకాల కలర్లో మనకి cherry, prunes, plums, peach, pear, kiwi ఇలా రకరకాల కలర్స్లో మనకి లభిస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే వీటిపైన ఎక్కువ మోతాదులో షుగర్ కోట్ అయి ఉంటుందన్నమాట. వీటిలో చాలా కాన్సన్ట్రేటెడ్ షుగర్స్ కూడా ఫ్రూట్లో ఉంటాయి కాబట్టి డయాబెటిక్స్ వీటిని అవాయిడ్ చేస్తే మంచిది. ఒకవేళ మనము ఎటువంటి ఫ్రెష్ ఫ్రూట్స్ దొరకట్లేదు అన్నప్పుడే మనం డ్రై ఫ్రూట్స్ని డయాబెటిక్స్కి ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళకి ఒకటి ఏంటంటే ఒక మిత్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అనగానే నట్స్ని డ్రై ఫ్రూట్స్ అనుకుంటూ ఉంటారు. So nuts and oil seeds dry అనేవి చాలా మంచిది డయాబెటిక్స్కి. ముఖ్యంగా మనము అక్రోట్ కానీ, బాదాం, పిస్తా, చిల్గోజా, లేకపోతే పుచ్చిపండు గింజలు కానీ, దోసపండు గింజలు కానీ, చియా సీడ్స్, అవిసెలు, తర్వాత నువ్వులు, పల్లీలు, జీడిపప్పు ఇలాంటివి వీళ్ళకు ఎంతో మేలు చేస్తాయన్నమాట. సో వీటిలో ఉండే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే ఉంటాయో ఇవి వీళ్ళ గుండెని ప్రొటెక్ట్ చేస్తాయన్నమాట. అలాగే కొలెస్ట్రాల్ పైలప్ అవ్వకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ని డయాబెటిక్స్ ప్రతిరోజు ఒక గుప్పెడు లేదా ఒక ముప్పావు గుప్పెడు తీసుకోవడం వలన వాళ్ళకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి. ఈ డయాబెటిక్స్లో ఉండే ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉంటుందో ఈ నట్స్ తీసుకోవడం వలన తగ్గుతుందన్నమాట. అదే వీళ్ళు స్వీట్గా ఉండే డ్రై ఫ్రూట్స్ షుగర్ డెప్ట్ తీసుకోవడం వలన ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది. సో ఇంత గొప్ప హెల్త్ బెనిఫిట్ అనేది మనకి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్లో ఉంటుంది. కాబట్టి వీటిని నానబెట్టి తోలు తీసేసి తీసుకోవడం కానీ, లేకపోతే మూకుడులో ఈ గింజ దాన్ని గింజల్ని నూనె నూనె గింజల్ని వేయించి తీసుకోవచ్చు అనమాట. లేకపోతే సాలెడ్ పైన జల్లుకోవడం కానీ, చపాతీలు జొన్న రొట్టెల్లో వేసుకోవడం కానీ, అంటే మనం నువ్వులు వేయడం కానీ, లేకపోతే అవిసెల్ని వేయడం కానీ, అవిసెల్ని చట్నీ కానీ, చట్నీ పౌడర్స్ ఇలా చేసుకోవచ్చు అనమాట. సో కంట్రోల్ డయాబెటిక్స్ వాళ్ళు ఎండు ఖర్జూరం కానీ, అంజీర్ కానీ, మునక్క ఆర్ పెద్దగా ఉండే ద్రాక్షలు చాలా పొడుగ్గా ఉంటాయి, చప్పగా ఉంటాయి. సో ఇలాంటివి తీసుకోవచ్చు, లేదా డ్రై ఆప్రికాట్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. బట్ షుగర్ కోటెడ్వి ఎటువంటి డయాబెటిక్స్కి కూడా రికమెండెడ్ కాదు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.